అది అందులోనే వేయాలి.
పల్లెటూరు స్టైల్లో ఇగో చిక్కుడుకాయ కూర అని మీకు చూపిస్తా చూడండి. పెట్టుకోవాలి, గంజి పెట్టుకొని నూనె పోయాలి.
చేస్తాను.
ఇగో ముందుగా నూనె వేడైనాక ఇగో ఉల్లిగడ్డలు వేయాలి. ఉల్లిగడ్డలు వేసి ఇక ఇట్లా కొంచెంసేపు వేగినాక మళ్ళీ పసుపు వేయాలి. కనిపిస్తుంది కానీ ఇక ఇది వేగింది. వేగింది. ఇక కొంచెం అల్లం వేసుకోవాలి. మళ్ళీ చిక్కుడుకాయలు వేసుకోవాలి. చిక్కుడుకాయలు వేసుకొని మళ్ళీ ఇవి ఇవి కొంచెం గోలినాక మళ్ళీ పసుపు
వేసుకోవాలి. ఇది కొంచెం సేపు గోలాలి. గోలిన తర్వాత ఇప్పుడు కొంచెం సేపు మూత పెట్టాలి. కలుపుకున్నా మూత పెట్టాలి. మళ్ళొకసారి కలుపుకోవాలి.
మాడకుండా
చిక్కుడు అంటకుండా అడుగు అంటకుండా ఇగో ఇట్లా కలుపుకోవాలి మంచిగా మాడకుండా పెట్టుకోవాలి. మళ్ళీ ఐదు నిమిషాలు మూత పెట్టుకోవాలి. మూత తీసుకొని పక్కకు పెట్టుకోవాలి. చిక్కుడుకాయను మళ్ళీ ఒకసారి కలుపు. ఇప్పుడు కలుపుతానా, కలిపిన. ఇప్పుడు కోసేపు ఉడకబెట్టుకోవాలి. ఉడికినాక కొంచెంసేపు ఉడికింది. ఇప్పుడు చిక్కుడుకాయ ఇది లేటుగా కాసిన చిక్కుడుకాయ కాబట్టి కొంచెం ఎక్కువ టైం తీసుకుంటుంది, తొందర పడద్దు, ఉడకబెట్టుకోవాలి. ఇప్పుడు కొంచెం ఉప్పు వేసుకోవాలి సరిపోయేంత. వెయ్యి వదినే సరిపోయేంత వేసుకోవాలి. ఉంటారు షుగర్ వాళ్ళు ఉంటారు, తక్కువ ఉప్పు వేసుకోవాలి. ఐదు నిమిషాలు ఉప్పు వేసి కలుపుకున్నా. ఇప్పుడు కారపొడి వేసుకోవాలి.
మా వదినే చిన్నగా పెట్టమంటే ఎక్కువ మంట పెడతాంది, అంటుతాంది కూర. చిన్నగా పెట్టుకోవాలి. అంతేనా? టమాటా వేసుకుంటాన్నా. ఇప్పుడు కలుపుకోవాలి మళ్ళా మంచిగా అడగంటకుండా కలుపుకొని ఈ కలిపిన తర్వాత మళ్ళీ ఐదు నిమిషాలు మూత పెట్టి ఉంచాలి. టమాటా ఇంట్లోనే ఉడుకుతుంది ఇక. ఓకే, టమాటా ఇప్పుడు మూత తీసుకోవాలి. ఇక మళ్ళీ అడగంటకుండా కలుపుకోవాలి. ఇట్లా కలపాలి, రెండు మూడు సార్లు మంచిగా కలుపుకుంటే మంచిగా ఉడుకుతుంది టమాటా. ఇక ఇప్పుడు కొత్తిమీర మెంతి వేసుకొని ఈ పది నిమిషాలు ఉడికిన తర్వాత కొత్తిమీర మెంతి వేసుకొని దించి పక్కకు పెట్టుకోవాలి. మళ్ళీ మూత పెట్టుకున్నా పది నిమిషాలు. ఎండాకాలము చిక్కుడుగా ఎండకు మంచిగా ఉంటలేదు, అందుకే కొంచెం టమాటా ఎక్కువసేపు ఉడకనియాలి.
వాడు వాడు
మేమిద్దరము వదిన మరదాన్లము. మా వదిన పెద్దది, నేను చిన్నదాన్ని. మా అక్క కూడా ఉన్నది, ఇంకా మా అన్న ఉన్నాడు. మా కుటుంబం. ఇప్పుడు మూత తీస్తాన్న, పది నిమిషాలు అయింది. ఇక ఇప్పుడు మళ్ళీ కలుపుకోవాలి.
వాటర్ వేయండి.
ఉప్పు కారం అన్నీ సరిపడేంత వేసిన, టమాటా కూడా ఉడికింది. ఇప్పుడు మా దగ్గర ప్రస్తుతం కొత్తిమీర మెంతి లేదు. శుక్రవారం సంత ఉంటుంది మాకు, వారం రోజులు సరిపోయాని కూరగాయలు తెచ్చుకుంటాం. కొత్తిమీర మెంతి లేదు కాబట్టి మీకు కొత్తిమీర మెంతి ఉంటే వేసుకోండి. హాయ్ ఫ్రెండ్స్, ఇగో మూత తీస్తాన్నా. మూత తీసి పక్కన పెట్టిన, ఇగో కలిపి చూస్తాన్న మళ్ళీ ఒకసారి కూర అయిందా కాలేదా అని. కొత్తిమీర లేదు మా దగ్గర, మీరు ఉంటే కొత్తిమీర వేసుకొని దించుకోండి.
కింది కడప.
పుదీనా కొత్తిమీర వేసుకొని దించుకోండి. ఇక కూర అయింది, ఇక మూత పెట్టుకొని దించుకుంటాన్నాం. ఇప్పుడు మేము తింటాం అన్నం. అది పల్లెటూరు, కట్టెల మీద వండుకుంటాను. కారుతోటి మాకు దించరాదు. ఇగో మేము మసిగుడ్డతోటి దించి ఇక్కడ పెట్టుకుంటున్నాం. ఇగో మా కూర నచ్చితే మాకు సపోర్ట్ చేయండి. ఇగో చిక్కుడుకాయ కూర వంట చేసుకున్నాం. మా వీడియో నచ్చితే మాకు సపోర్ట్ చేయండి. మేము రోజొక్క వంటకాలు చేసి వీడియోలో పెడతాం. బాయ్.